Hi everyone, welcome to Amaravati capital updates. ఇప్పుడు మనం సెక్రటరేట్ అండ్ హెచ్ఓడి టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. మనకు కనపడుతుంది వచ్చేసరికి టవర్ 1. ఇక్కడైతే ఎల్ఈడి లైట్స్ అవన్నీ ఏర్పాటు చేశారు చూడండి. మట్టి అవి మొత్తాన్ని అయితే క్లీన్ చేశారు. ఇక్కడ రాడ్స్ అవన్నీ కొన్ని వంగిపోయినాయి కదా, వాటిని అయితే గ్యాస్ కట్టర్తో కట్ చేస్తున్నారు చూడండి. ఇక్కడైతే మ్యాక్సిమం వాటర్ అయితే పూర్తి చేశారు. రీసెంట్గా అయితే భారీ వర్షాలు వచ్చినాయి కదా, అప్పుడు కొంత వాటర్ అయితే చేరింది. ఆ వాటర్ని అయితే మొత్తం రిమూవ్ చేశారు. ఇదైతే ప్రజెంట్ స్టేటస్. వర్క్స్ అయితే ఫాస్ట్గానే జరుగుతుంది. దీని పక్కన వచ్చేసరికి కార్మికులు షెడ్లు అయితే నిర్మించారు. ఈ వచ్చేసరికి టవర్స్ 3, 4 అండ్ 5. ఇప్పుడు మనం చూస్తే వచ్చేసరికి ఫోర్త్ టవరు. ఇక్కడైతే డివాటరింగ్ కూడా మ్యాక్సిమం పూర్తయింది. ఇక్కడైతే వాటిని కట్ చేయడానికి అయితే వాటిని ఏర్పాటు చేస్తున్నారు చూడండి. బల్లలు అవన్నీ ఏర్పాటు చేసి దానిపైకి ఎక్కి అయితే రాడ్స్ అవన్నీ కొన్ని బెండ్ అయినాయి కదా, వాటిని గ్యాస్ కట్టర్తో కట్ చేస్తున్నారు. ఇక్కడ లైట్గా వాటర్ ఉన్నాయి కదా, దాన్ని అయితే డివాటరింగ్ చేస్తున్నారు. 4, 5 దగ్గర అయితే లైట్గా వాటర్ ఉన్నాయి చూడండి. వాటర్ అయితే చాలా వాటికి రిమూవ్ చేశారు. ఇక్కడ కూడా డీవాటరింగ్ జరుగుతుంది. అక్కడ జేసీబీతో అయితే మట్టిని అయితే రిమూవ్ చేస్తున్నారు అక్కడ పునాదుల దగ్గర ఉన్నదాన్ని.
ఇప్పుడు మనం చూస్తున్న కొత్తగా కన్స్ట్రక్ట్ చేయబోయే హైకోర్టు. అంతకు ముందు అయితే లైట్ వాటర్ ఉన్నాయి, డీవాటరింగ్ చేసిన లైట్గా అయితే వాటర్ ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా కురిసిన వర్షాలకి అయితే చాలా వాటర్ చేరినాయి. వాటిని అయితే మొత్తాన్ని డీవాటరింగ్ చేశారు. ఈ పునాదుల చుట్టూ వచ్చేసరికి నీట్గా చెట్లు పిచ్చి చెట్లు అవి ఉన్నాయి కదా, వాటిని అన్నింటినీ క్లీన్ చేసి ఒక ర్యాంప్ లాగా అయితే వేసారు చూడండి. అక్కడ ఒకసారిగా రెండు ట్రాక్టర్లు కనబడుతుంది. ఇంకా లైట్గా ఉన్న వాటర్ అయితే డీవాటరింగ్ చేస్తున్నాయి. అంతకుముందు కూడా ఇంత క్లారిటీగా అయితే డీవాటరింగ్ చేయలేదు ఫస్ట్ చేసినప్పుడు. ఇప్పుడైతే మ్యాక్సిమం వాటర్ని అయితే తోడేస్తున్నారు చూడండి. ఈ పునాదులు చూడండి క్లారిటీగా కనబడుతున్నాయి. వీటిని కూడా రాడ్స్ కొన్ని బెండ్ అయిపోయినాయి, వాటిని అయితే గ్యాస్ కట్టర్తో కట్ చేస్తారు.